హలో అండి, నమస్తే, welcome back to our video. పిల్లలు మార్నింగ్ టైం ఎంత హుషారు ఉంటారు, ఎట్లా ఆడతారు అని చెప్పి వీడియోలో చూపిస్తున్నాం. సో ఫుల్ ఎనర్జెటిక్గా ఉండి ఒకరినొకరు ఎట్లా గిల్లుకుంటారు, గిచ్చుకుంటారు, ఆడుతూ ఉంటారో చూడండి. సో వీడైతే కింద దిగడానికి బద్ధకం అయిపోయింది టోనీ గాడికి. సో అట్లా తింటున్నాడు వెరైటీగా. సో వీడియో చూసి ఎంజాయ్ చేసేయండి. అందరు హార్స్లు అయిపోయారు, జుట్లు పైకి లేచాయన్నమాట కరుచుకోవడానికి. సో వెరైటీగా రిక్కిగాడు భలే ఫోజ్ పెట్టాడు, అంత తమాషా ఆట.
లే అయిపోయిందిలే, యాక్టింగ్ అయిపోయింది. Very good, take off.
ఏ బుల్లు గూర్లు గుచ్చుకుంటాయి.
ఏమో సందులోకి వెళ్ళి దూరుతుందా చూద్దాం.
ఈడే ముందే అయిపోయింది. రిక్కి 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 రిక్కి. దా రా రిక్కి. అడ్డు రిక్కి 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 రిక్కి. ఏయ్ బుల్లు.
పాపం రిక్కిగాడికి ప్యాంపరింగ్ అంటే బాగా ఇష్టం, మన దగ్గరకు వచ్చి సపోర్ట్ చేస్తూ ఉంటాడు.
నాకు దూరుతుంది ఏంట్రా నాయన.
సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
సరే.